హలో అండి అందరికి. రీతు వెళ్ళేలోపు పూజ చేసినా చేయకపోయినా దేవుడి దగ్గర మాత్రం దండం పెట్టేసుకొని వెళ్తది. ఇంతకు ముందు మారం చేసేది కానీ ఇప్పుడు నేను చెప్పక్కర్లేదు, తనే వెళ్ళి దండం పెట్టేసుకొని వెళ్ళిపోతుంది. మేము ఉండేది అపార్ట్మెంట్ లో కదా, సో మాకు ఇంటి ముందు కొంచెం ప్లేసే ఉంటది. అందులోనే నేను ఇలా చిన్న చిన్న ముగ్గులు వేసుకుంటాను. ఇవాళ వేసిన ముగ్గు ఎలా ఉందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇవాళ నేను వేసింది 15 చుక్కల ముగ్గు. చుక్కలు దగ్గర దగ్గరగా పెట్టి వేశాను. అదే ప్లేస్ ఎక్కువ ఉంటే ఇదే ముగ్గు ఎంత పెద్దగా వేయొచ్చో. ఇవాళ అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి అయితే సగ్గు బియ్యము, క్యారెట్ వేసి పాయసం చేశాను. పూజకి కావాల్సిన పూజా సామాను, ప్రసాదము, వాటరు ఇలా అన్ని ఒక ప్లేట్ లో పెట్టేసుకుని ప్లేట్ తీసుకెళ్లి పూజ గది దగ్గర పెట్టేసుకుంటాను. ఇలా అన్ని ఒక దగ్గర పెట్టుకోవడం వల్ల ఏంటంటే పూజకి కావాల్సినవి ఏవి కూడా మర్చిపోను. అలా కాకుండా ఏదన్నా మర్చిపోయి పూజలో కూర్చొని మళ్ళీ లేవాలంటే నాకు ఎందుకు అంత బాగా అనిపించదు. లాస్ట్ వీక్ సాటర్డే రోజు ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి చరిత్ర చెప్పుకుందామా అని అడిగితే ఆల్మోస్ట్ 98% మెంబర్స్ చెప్పుకుందామనే కామెంట్ చేశారు. అన్ని కుదిరి ఆ స్వామివారు కూడా అనుగ్రహిస్తే రేపటి నుంచే ప్రారంభిద్దాము.
శ్రీమాత్రే నమః.